నమస్తే అమ్మా, మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి. మీ పాప వయసు ఎంత?
9వ సంవత్సరం.
ఇల్లు మీ సొంత ఇల్లేనమ్మా?
ఆ!
సొంత ఇల్లేనా? ఓకే. మీ వయసు ఎంత ఉండొచ్చు సుమారుగా?
30 ఉండొచ్చండి.
30 ఉండొచ్చు. ఓకే. మీరు సింగిల్ అమ్మా ఇక్కడ?
హ్మ్.
పిల్లలు ఒక పాప, మీరు. మీ ఆయన చనిపోయారు.
మా ఆయన చనిపోయారు.
ఎన్నేళ్ళ క్రితం చనిపోయారు?
సంవత్సరం అవుతుందండి.
సంవత్సరం అవుతుందా? ఎలా చనిపోయారు తల్లి?
మామూలు జ్వరం వచ్చి కామెర్లు అయిపోయి చచ్చిపోయారు.
పుట్టి జ్వరానికి చనిపోయారా?
హ్మ్.
పచ్చకామర్లు వచ్చాయి. పచ్చకామర్లు వచ్చిన ఎన్నాళ్ళకి మీరు తెలుసుకున్నారు ఆయన ఇలా జబ్బు అయిందని?
వారం తర్వాత తెలుసుకున్నామండి.
వారం రోజులకే తెలుసుకున్నారు. వారం రోజులకి ఈలోగే ముదిరిపోయినాయి అవి.
హ్మ్.
ఓకే. మీరు పాప ఉంటున్నారు, సింగిల్గా ఉంటున్నారు అంతే. మీ ఆయన చనిపోయారు.
హ్మ్.
మీరు డైలీ కూలికి గట్ట వెళ్తారా?
ఆ! పనిలోకెళ్ళానండి.
పనిలోకి వెళ్ళారా? ఎంతమ్మా రోజు కూలి?
300 అండి.
300 ఇస్తారు. రోజు వెళ్తారా లేకపోతే ఎలా?
రోజు వెళ్తాను.
రోజు ఉంటుందమ్మా పని మీకు?
ఒక రోజంతా ఒక రోజు ఉండదండి.
ఓకే, ఉన్న రోజు వెళ్తారు. సో ఇది లక్ష్మి గారి పరిస్థితి అనమాట. హస్బెండ్ పచ్చకామర్లు వచ్చి చనిపోయారు. పాపతో ఉంటున్నారు, 9 years పాపకి, సింగిల్ ఉమెన్ అనమాట. సో పాపతో ఉంటున్నారు. అందుకని లక్ష్మి గారిని ఎంపిక చేసుకోవడానికి గల రీజన్ ఇది. సరే తల్లి, వెళ్ళొస్తాను.
హ్మ్.
తమ్మన్న మెరక ఈ గ్రామం నుంచి మొట్టమొదటిసారిగా వస్తున్నారు ఉగ్గిన లక్ష్మి. అమ్మ రండి. మరి ఉగ్గిన లక్ష్మి స్టోరీ ఏంటి, వాళ్ళ ఇల్లు, ఇంటి పరిస్థితులు ఏంటో ఒక్కసారి ఈ వీడియోలో చూసేద్దామా? రండి. బాగున్నావురా? మొన్న వచ్చాను, పలకరించాను, గుర్తుపట్టేవా నన్ను? నీ గేమ్ అర్థమైందా? పట్టుకో. ఓకే, నేను టైం అయిపోయిన తర్వాత విజిలేస్తాను, నువ్వు ఆగిపోవాలన్నమాట. ఓకేనా? విజిల్ వచ్చిందంటే నువ్వు ఆగిపోవాల్సిందే. నేను ఎవరికి చెప్పకు, నీ ఒక్కదానికి సాయం చేస్తాను. లెఫ్ట్ రైట్, లెఫ్ట్ రైట్ అంటే కుడి వైపు వెళ్ళు, ఎడమ వైపు వెళ్ళు అని చెప్తాను, సాయం చేస్తాను, సరేనా? ఈ విషయం వాళ్ళకి చెప్పకు. ఓకే, ఉగ్గిన లక్ష్మికి టైం స్టార్ట్ చేస్తున్నాను. అమ్మ మీకు కరెక్ట్గా 1.5 మినిట్ టైం ఇస్తున్నాను తల్లి. ఈలోగా మీకు ఎన్ని కనబడితే అన్నిట్లకి వేసేయండి.
హ్మ్. నాకు నిజంగా కనిపించలేదండి ఈసారి.
సరేనా? ఈసారి కనబడలేదు, ఇందాక కనిపించినప్పుడు మాత్రం చెప్పలేదు. సరే అయితే టైం స్టార్ట్ చేస్తున్నాను. చల్.
టైం అప్ అయిపోయింది. దా వచ్చే. నేను ఉన్నాను కదా, తీస్తాను. అబ్బా అబ్బా, దా లక్ష్మి, నువ్వు గెలుచుకున్నవి ఒక కొబ్బరి నూనె. వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. ఇక్కడ ఏదో తీసుకున్నావు కదా, దుప్పటి. ఓకే, చింతపండు, కొబ్బరి నూనె, చింతపండు, ఇవన్నీ సింగిల్గా ఏం పట్టుకెళ్తావని దుప్పట్లు వేసి కట్టుకోవడానికి కింద.